శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పరః సంయతేంద్రియః జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతి అచిరేణ అధిగచ్చతి. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి శ్లోకము భగవద్గీతలో. అందరూ కూడా దీన్ని ఒకటికి పదిసార్లు విని దీన్ని ఆచరణలో పెట్టాలి. చూడండి, జ్ఞాన సంపాదనకు గడంగువాడు అంటే జ్ఞానము సంపాదించాలనుకుని ప్రయత్నం చేసేటటువంటి వాడు ఇంద్రియములను వశములో ఉంచుకొనవలయును. అంటే ఎవడికైతే జ్ఞానం కావాలనుకుంటాడో వాడు ముందుగా ఇంద్రియాలను వశంలో పెట్టుకోవాలి. జితేంద్రియుడు సత్యమైన ఆచరణతో జ్ఞానము పొందును. అట్లా ఇంద్రియములను వశంలో పెట్టుకున్నటువంటి జితేంద్రియుడిని, అంటే ఇంద్రియాలు వశంలో పెట్టుకున్న వారిని జితేంద్రియుడు అంటారు. అటువంటి జితేంద్రియుడు సత్యమైన ఆచరణముతో జ్ఞానమును పొందును. అటువంటి జితేంద్రియుడు వాడు సత్యాచరణ చేసి జ్ఞానాన్ని పొందుతాడు. ఇక్కడ జ్ఞానం పొందాలంటే ముందుగా ఇంద్రియాలు వశంలో ఉండాలి, తర్వాత సత్య ఆచరణ ఉండాలి. అప్పుడే అతని జ్ఞానం కలుగుతుంది. జ్ఞానికి శాంతి లభించుటలో విలంబం ఉండదు, ఇంకా ఆలస్యమే లేదంట. జ్ఞాని అచిరేనా అధిగచ్చతి అంటే ఎప్పుడు జ్ఞానం కలుగుతుందో అప్పుడు నీకు శాంతి కలుగుతుంది, అంతవరకు నీకు శాంతి లేదు. అంటే ఇంకా శాంతి శాంతి కలగడానికి ఆలస్యం ఉండదు. జ్ఞానము కలిగిన వెంటనే నీకు శాంతి కలుగుతుందని కృష్ణుడు స్పష్టంగా చెప్తున్నాడు. కావున ముందుగా ఇంద్రియములను వశంలో పెట్టుకోండి, తర్వాత సత్యాచరణ పరులు కావాలి, ఆ తర్వాత అతనికి శాంతి లభిస్తుందని స్పష్టంగా ఈ యొక్క శ్లోకం ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.